చర్లపల్లి పారిశ్రామిక వాడలో Expo two thousand twenty four exhibition ను నిర్వహించారు. ఈ యొక్క ఎగ్జిబిషన్ లో నూట ఐదు స్టాల్స్ ను ఏర్పాటు చేశారు. కాప్రా సర్కిల్ చర్లపల్లి పారిశ్రామిక వాడలో ఫేజ్ టూ సిఐఏ హాల్లో C I A M S M E Expo two thousand twenty four exhibition ను ప్రారంభించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్బీఐ బ్యాంకు జీఎం రాజేంద్ర హాజరయ్యారు. ఆయనతో పాటు తెలంగాణ పారిశ్రామికవేత్తల సంఘం అధ్యక్షుడు Sudheer Reddy, small industries federation association అధ్యక్షుడు ఏ భాస్కర్ రెడ్డిలతో కలిసి స్టాల్స్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ ఎగ్జిబిషన్లో ఆయా కంపెనీలకు చెందిన నూట ఐదు స్టాల్స్ ను ఏర్పాటు చేశారని, పరిశ్రమలు తమ ఉత్పత్తులను విక్రయించుకునేందుకు మార్కెటింగ్ చేసుకోవడానికి ఎంతగానో ఉపయోగపడతాయని తెలిపారు.
Do loans without mortgages. Uh, we do collateral free loans. We do loans which can get you hundred percent financing with a small twenty-five percent F D as security, uh, which can be turned around very quickly. Unfortunately, we don't have electronic documentation still in Telangana. Otherwise, in most of other states, uh, documentation also now borrowers don't need to come to office. So, you know, we are moving towards a banking where even in M S M E machinery financing or smaller loans, you don't even need to visit the bank. So with that, I would like to say that, you know, whenever M S M E need anything, SIDBI is there. We are there to help. We offer efficient and transparent financing. People who need it may approach us. We would be great, uh, looking forward to working with you. Congratulations to C I A.
అన్నీ ఫుల్ అయిపోయినాయి. ఇది కూడా మేము పెద్ద ఎఫర్ట్స్ పెట్టుకుని ప్రతి వాళ్ళు కూడా ఉత్సాహంగా స్టాల్స్ని తీసుకొని పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అన్నీ కూడా ఇక్కడ ఉన్న యూనిట్లు అన్నీ కూడా ఎంఎస్ఎంఈ యూనిట్లు, లార్జ్ స్కేల్ యూనిట్లు కాదు. ఎంటర్ప్రెనర్స్తో పాటు కష్టపడుతూ ఒక పది మందిని, పదిహేను మందిని, లేకుంటే ఒక యాభై మందిని పెట్టుకొని ఉపాధి కల్పన చేసుకుంటున్న ఎంటర్ప్రెనర్స్ ఉన్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం.
సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.